తెలంగాణలో అన్ని రంగాల అభివృద్ధికి కృషి చేస్తున్న revanthreddy ప్రభుత్వం మరో సరికొత్త పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. రాజీవ్ యువ వికాసం పేరుతో కొత్త పథకాన్ని సీఎం revanthreddy ప్రారంభించారు. 6,000 కోట్లతో ప్రారంభించిన ఈ రాజీవ్ యువ వికాసం పథకం కింద రాష్ట్రంలోని అర్హులైన యువకులకు 4 లక్షల ఆర్థిక సాయం చేయనుంది ప్రభుత్వం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన యువత ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. మార్చి 17వ తేదీ నుంచి ఏప్రిల్ 5 వరకు ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరించనున్నారు. లోన్ మొత్తాన్ని బట్టి 60 నుంచి 80% వరకు ప్రభుత్వమే సబ్సిడీ ఇస్తుంది. ఈ పథకం ద్వారా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన 5 లక్షల మంది నిరుద్యోగులు లబ్ధి పొందనున్నారు. అయితే ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్లు కావాలో తెలుసుకుందాం. ఇలా సింపుల్ గా దరఖాస్తు చేసుకోండి. ప్రభుత్వం ప్రత్యేకంగా సిద్ధం చేసిన వెబ్సైట్ ఓపెన్ చేయాలి. వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే 2 బటన్స్ కనిపిస్తాయి. అందులో రాజీవ్ యువ వికాసం పథకం రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయాలి. ఆ వెంటనే click here application from for Rajiv Yuva Vikasam scheme మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే SC, ST, BC, MBC, BC minority, Christian మైనార్టీలకు ప్రత్యేకంగా 7 బటన్స్ కనిపిస్తాయి. ఏ వర్గానికి చెందిన వారు ఆ బటన్ క్లిక్ చేయాలి. ఆ తర్వాత దరఖాస్తుదారునికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. అందులో దరఖాస్తుదారుని పేరు, ఆధార్ కార్డు నెంబరు, ఆహార భద్రత కార్డు నెంబర్ వివరాలు నింపాల్సి ఉంటుంది. అందులోనే సెక్టార్ అనే బాక్స్ లో లోన్ ఏ సెక్టార్ కోసం తీసుకుంటున్నారన్నది సెలెక్ట్ చేసుకోవాలి. దాన్ని బట్టి పక్కనే స్కీము అనే బాక్స్ లో మీరు ఆ లోన్ దేనికోసం వాడతారన్నది ఎంచుకోవాల్సి ఉంటుంది. అది ఎంచుకున్న వెంటనే మీకు ఎంత మొత్తం లోన్ వచ్చే అవకాశం ఉందన్న వివరాలు అక్కడ కనిపిస్తాయి. ఆ తర్వాత గో అనే బటన్ క్లిక్ చేయగానే మీ దరఖాస్తుకు సంబంధించిన కొన్ని డాక్యుమెంట్లు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ పూర్తవగానే మీ అప్లికేషన్ రివ్యూలోకి వెళ్తుంది. సమీక్ష పూర్తయిన తర్వాత దరఖాస్తుదారుడు అర్హుడని తేలితే ఏప్రిల్ 5వ తేదీలోగా ఫైనలైజ్ అవుతుంది. మీ దరఖాస్తుకు సంబంధించిన సమాచారం కోసం జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారికి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. హెల్ప్ లైన్ నెంబర్ 04012345678 కి ఫోన్ చేయవచ్చు. దరఖాస్తు కోసం ఏ ఏ డాక్యుమెంట్లు కావాలి? Aadhaar card, Telangana domicile certificate, caste income certificate, bank account వివరాలు, ration card, employment exchange registration. ఎంత లోన్ కు ఎంత సబ్సిడీ వస్తుందంటే రాజీవ్ యువ వికాసం పథకం కింద లోన్ తీసుకున్న వారికి ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. లబ్ధిదారుడు తీసుకున్న లోన్ మొత్తాన్ని బట్టి ఎంత సబ్సిడీ ఇవ్వాలనేది నిర్ధారిస్తారు. అయితే 60% నుంచి 80% వరకు సబ్సిడీ వచ్చే అవకాశం ఉంటుంది. 1,00,000 రూపాయల లోపే తీసుకుంటే 80% సబ్సిడీ వచ్చే ఛాన్స్ ఉంది. 80% పోగా మిగిలిన మొత్తాన్ని లబ్ధిదారుడు కట్టాల్సి ఉంటుంది. 1,00,000 నుంచి 2 లక్షల వరకు లోన్ తీసుకుంటే 70% సబ్సిడీ రాగా మిగిలిన 30% కట్టాల్సి ఉంటుంది. 4 లక్షల వరకు లోన్ తీసుకుంటే మాత్రం 60% సబ్సిడీ వస్తుంది. ఇక మిగిలిన 40% మొత్తాన్ని లబ్ధిదారులే కట్టాల్సి ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రభుత్వం ఇస్తున్న ఈ సూపర్ ఛాన్స్ ని అందిపుచ్చుకొని జీవితంలో ఒక సువర్ణ అధ్యాయాన్ని మొదలు పెట్టేయండి. ఎస్ఆర్కే టీవీలో అప్లోడ్ చేసిన ఉచిత పథకాలపై ఇన్ఫోసిస్ నారాయణమూర్తి సంచలన వ్యాఖ్యలు అనే వీడియో చూసి స్పందించి యువత కోసం కొత్త పథకాలు తీసుకొచ్చిన ముఖ్యమంత్రి revanthreddy గారికి కృతజ్ఞతలు. మరియు ఇలాంటి ఎన్నో పథకాలు అమలు చేసి ప్రజలకు అండగా నిల్చోవాలని కోరుకుంటూ ఎస్ఆర్కే టీవీ తరపున ధన్యవాదాలు.